హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. వింటర్లో అయితే తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. వీక్లీ వన్ వన్ టైం అయినా చాలా బాగుంటుంది. మనకు జలుబు, దగ్గు అవన్నీ ఎక్కువగా ఉంటాయి కదండి వింటర్లో, క్లైమేట్ అనేది చేంజ్ అవడం వల్ల. ఇలా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్రాసెస్ అంతా. మనకి కావాల్సిన ఐటమ్స్ వాము, మిరియాల పొడి, జీలకర్ర, వెల్లుల్లి, చల్లమిరపకాయలు, కరివేపాకునండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని స్పూన్తో అయితే కొలతలుగా తీసుకుంటున్నామండి. చూసారు కదా, ఒక రెండు స్పూన్లు జీలకర్ర అయితే తీసుకుంటున్నాము. కొంచెం పవర్ అయితే పోయిందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్లు జీలకర్రకి అయితే ఇప్పుడు వాము కూడా తీసుకోవాలి మనము. ఇప్పుడు జీలకర్ర అయితే తీసుకున్నాం కదా, నెక్స్ట్ బౌల్తో సైడ్కి పెట్టేసుకొని ప్లేట్ కొంచెం ఇలా సైడ్కి అయితే తిప్పుకొని ఇప్పుడు వాము కూడా కొలిచేసుకున్నామండి. అదే స్పూన్తో కూడా వాము కూడా తీసుకోవాలి మనము. చూసారు కదా, రెండు స్పూన్లు జీలకర్రకి వాము వచ్చి స్పూన్ ఉన్నర వాము తీసుకోవాలండి. చూసారు కదా, నెక్స్ట్ మిరియాల పొడి వచ్చి ముప్పావు స్పూన్ అండి. మనకి కఫం, జలుబు అవన్నీ ఉంటాయి కానీ మిరియాల పొడి వల్ల బాగుంటుంది, గొంతు కూడా చాలా క్లియర్గా వస్తుంది. నెక్స్ట్ పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పదిహేను అయితే తీసుకోవాలి ఇలాగా. చూసారు కదా. నెక్స్ట్ చల్లమిరపకాయలు ఉంటాయి కదండి, ఒక మూడు తీసుకొని ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. చల్లమిరపకాయలు లేవనుకుంటే ఈ ప్లేస్లో నార్మల్ మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు స్కిప్ చేయకుండా వేయండి, స్మెల్ బాగుంటుంది. చూసారు కదా, క్లారిటీగా మీకు ఇప్పుడు పవర్ అయితే వచ్చింది. జీలకర్ర రెండు స్పూన్లు, వాము స్పూను పావు, మిరియాల పొడి ముప్పావు స్పూను, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక మూడు చల్లమిరపకాయలు తీసుకొని పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్తో స్పూన్ ఆవు నెయ్యి అయితే వేసుకోండి, బాగుంటుంది. మనకి మిరియాల ఘాటు, వాము ఘాటుకి నెయ్యి అయితే బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఆవు నెయ్యి వాడండి. చూసారు కదా. నెక్స్ట్ ఫస్ట్ మనం వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసుకోవాలి. మనకి నూనె నెయ్యి కూడా కరిగింది చూసారు కదా, లైట్గా వేడి కూడా ఎక్కింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. వేసేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ మనం నెయ్యి నూనె కాంబినేషన్ అయితే వేసాం కదా, మంచి అరోమా అయితే వస్తుందండి. చూసారు కదా, మాట్లాడుతున్నప్పుడు కూడా మీకు అర్థమవుతుంది కదా, జలుబు దగ్గు అనేది ఎక్కువ ఉంది. ఖచ్చితంగా ఉన్నా లేకపోయినా వీక్లీ వన్ టైం అయితే ఈ రెసిపీ వింటర్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, వెల్లుల్లి అయితే వేగాయి కొంచెం లైట్గా అనేది. నెక్స్ట్ జీలకర్ర, వాము, మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. మనకి మిరపకాయలు కరివేపాకు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. అందువల్ల వేసేసుకుంటే వెల్లుల్లిపాయతో పాటు ఇవి కూడా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చి పింక్ సాల్ట్ అయితే వాడుతున్నాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
చూసారు కదా, ఇవి కూడా ఇలా వేగిపోయాయి కదా. నెక్స్ట్ మనం సైడ్ ఉంచుకున్నాం కదా చల్ల మిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మిరపకాయలు మనకు క్రిస్పీగా అవ్వాలండి, అప్పటి వరకే మనం ఫ్రై చేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి లేదా బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. మనకి ఫైనల్గా ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను రైస్ కూడా ఇప్పుడే పెట్టానండి, చాలా వేడిగా ఉంది. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. చూసారు కదా, రైస్ అయితే పొగలు వస్తుంది, మీకు కనిపిస్తుందా లేదా. వామ్ ఇది కూడా వేడిగా ఉంది ఇప్పుడే కదా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. మనం వెల్లుల్లిపాయలు, వాము, జీలకర్ర, చల్లమిరపకాయలతో కలిపి మనం వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకొని చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకైతే ఫ్రై అయ్యండి ఇవన్నీని. ఇలా వేసుకొని చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మీరు కూడా వెంటనే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పడం అయితే మర్చిపోద్దు కామెంట్ సెక్షన్లోని. అలా మిక్స్ చేసుకోవాలండి. రైస్లో మనం ఆయిల్ అనేది ఎక్కువే ఉంది కదా, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏవి యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ముద్ద కలుపుతుంటే నాకు నోరు ఊరిపోతుందండి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా. టేస్ట్ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ఆ లైట్గా మిరియాలు ఘాటు, వాము వాము ఘాటు, మిరపకాయలు, వెల్లుల్లి, వెల్లుల్లి రబ్బలు టేస్ట్ ప్రతి ముద్దకి మనకు తెలుస్తుందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంది. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎప్పుడు స్వీట్లు అవి ఎక్కువగా తినేవాళ్ళు కదా, ఖచ్చితంగా అలాగైతే ట్రై చేయండి సమ్మర్లో కూడా. అలా పెరుమిరపకాయ తింటే ఇంక టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Okay friends, bye bye.